హలో, ఈరోజు నేను రవ్వ లడ్డు తయారు చేస్తున్నా. పండగలు వస్తున్నాయి కదా, ఏదో ఒక స్వీట్ ఉండాలి కదా ఇంట్లో, అందుకని రవ్వ లడ్డు తయారు చేసుకుంటున్నా. ఫస్ట్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు వేయించుకుంటున్నా. వేయించుకొని తర్వాత 2 గ్లాసులు బొంబాయి రవ్వ వేయించుకుంటున్నా. దోరగా కొంచెం ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలా. స్లోగా పెట్టుకోవాలమంట, ఎక్కువ ఫుల్ పెడితే మాడిపోతుంది కింద. అందుకని చక్కెర రెండు గ్లాసుల రవ్వ తీసుకున్నా కదా, 1.5 గ్లాసు చక్కెర తీసుకున్నా. 4 యాలకులు అందులో చెక్కలు వేసేసుకోవాలా, పట్టుకోవాలా గ్రైండరు. ఇట్లా పొడి వేసుకోవాలా, తొందరగా కరిగిపోతుంది రవ్వల. కొంచెం కొబ్బరి ఇట్లా కొంచెం మరి సన్నగా పట్టుకోవద్దు, కొంచెం దొడ్డు ఉంచుకోవాలని పొడి చేసుకోవాలా. ఇట్లా ఎరుపు రంగు వచ్చే వరకు బొంబాయి రవ్వ వేయించుకొని కుడక పొడి, చక్కెర పొడి, యాలకుల పొడి 3 నైన్ల అంతా అందులో కలిపేసుకొని ఫస్ట్ మొత్తం మిక్స్ చేసుకోవాలా. రవ్వ చక్కెర పొడి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని ఉంచుకోవాలా. ఫస్ట్ వేయించుకున్నాం కదా, అవి కట్ చేసుకొని ఇట్లా అన్నీ చల్లుకోవాలి అందులో. ఇంకా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని పాలు, ఒక అరకప్పు పాలు కలిపి ఇలా పోసి కలిపి పక్కకు ఉంచాలి ఒక 10 నిమిషాలు. అది రవ్వ అనేది కొంచెం మెత్తబడుతుంది. మరి మనకు సిరలాగా కాదు పాలు పోస్తే, కానీ మనకు కట్టుకుంటానికి వీలుగా ఉంటుంది. దానికోసం పాలు పోసి ఇట్లా కొద్దిసేపు పక్కకు పెట్టిన ఇట్లా పొడి పొడి అవుతుంది. తర్వాత నేను రౌండ్గా చేస్తా ఎప్పుడు, కానీ ఇప్పుడు దీంతో చేస్తున్నా. ఇది మనము మోదికలం చేస్తాము వినాయకుడికి, అదే అన్నట్టు అది పరికరం. అందుకని దాంతో ఒకసారి ట్రై చేద్దాం ఎలా వస్తాయని ట్రై చేసిన, బాగా వచ్చినాయి. డిజైన్ అయితే మంచిగా కనబడుతుంది పైన. అన్నీ ఇట్లనే చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ పండగలు సీరియల్ వస్తున్నాయి కదా, దానికోసం ఇట్లా ఒక స్వీట్ ఉండాలి ఇంట్లో అని చేస్తున్నా. వరలక్ష్మి వస్తుంది, రాఖీ వస్తుంది. అందరికీ శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు. ఇట్లా అన్నీ తయారు చేసుకొని కొంచెం ఆరే వరకు ఇట్లా పల్లెల పెట్టేసి కొద్దిగా గట్టి పడే వరకు కదిలియకుండా ఉంచాలా, ఊడిపోవు. తొందరగా ముడితే అవి ఊడిపోతుంది. రవ్వ లడ్డు రెడీ. ఎలా వచ్చిందో చెప్పండి, ఒకసారి ట్రై చేయండి.